అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ల మార్చి నెల జీతాలు పెన్షన్లపై ఇప్పటివరకు అందిన తాజా సమాచారం. సో చాలామందికి నిన్న రాత్రి నుంచి పెన్షన్లు అయితే క్రెడిట్ అవుతున్నాయండి. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. జీతాలు పెన్షన్లు ప్రతి నెల 1వ తేదీన జమ కావాలని ఎవరైతే భావిస్తూ ఉన్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్లకు మార్చి నెల జీతాలు పెన్షన్పై ఇప్పటి వరకు అందిన తాజా సమాచారం గమనించినట్లయితే చాలా వేగంగా జీతాలు పెన్షన్ బిల్లులు అయితే ముందుకైతే వెళ్తున్నాయండి. చాలా వరకు బిల్లులన్నీ కూడా గ్రీన్ ఛానల్ పరిధిని దాటి ఆర్బీఐ ఈ కుబేర్లోకి అయితే చేరుకుంటున్నాయి. కొన్ని బిల్లులకు మాత్రం బ్యాచ్ నెంబర్స్ అయితే పడ్డాయండి. బ్యాచ్ నెంబర్స్ పడిన బిల్లులకు ఈ రోజు నుంచి జీతాలు జమ అనేది మొదలవుతుంది. సో అయితే సిఎఫ్ఎంఎస్ వెబ్సైట్ అయితే పనిచేయటం లేదండి. సో దీంతో చాలా వరకు బిల్లుల స్టేటస్ అయితే చెక్ చేయడానికి కుదరట్లేదు. చాలా వరకు మనకి కామెంట్లో అందిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఈ అప్డేట్స్ అయితే ఇస్తున్నామండి. సో ఖచ్చితంగా చాలా వరకు బిల్లు అయితే గ్రీన్ ఛానల్ పరిధిని దాటి ఆర్బీఐ ఈ కుబేర్లోకి అయితే చేరుకున్నాయి. నిన్న ఆర్బీఐ ఈ కుబేర్లో ఉన్నటువంటి బిల్లులకి బ్యాచ్ నెంబర్స్ అయితే పడ్డాయండి. సో కాబట్టి ఈ రోజు నుంచి జీతాలు జమ అనేది మొదలవుతుంది. నిన్న అతి కొద్ది మందికి మాత్రమే ఉద్యోగులకు జీతాలు అయితే జమ కావడం జరిగింది. అయితే నిన్న రాత్రి నుంచే పెన్షనర్లకు పెన్షన్లు అయితే జమ అవుతున్నాయండి. సో ప్రతి ఒక్క పెన్షనర్కి కూడా వారి యొక్క పెన్షన్ జమ అయినట్లుగా మెసేజెస్ అయితే వస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్క పెన్షనర్లు తమ యొక్క పెన్షన్ జమ అయిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. సో మేబీ శుక్రవారం నాడు గుడ్ ఫ్రైడే, బ్యాంక్స్ హాలిడే కాబట్టి మ్యాక్సిమం రేపు సాయంత్రానికి మొత్తం ఉద్యోగులకు జీతాలు పెన్షన్లు ప్రక్రియ జమ అయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయండి. సో ఈ నెలలో 5వ తేదీలోగానే జీతాలు పెన్షన్లు ప్రతి ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్కు అందేలాగా కమిషనర్ అయితే చర్యలు తీసుకుంటున్నారు. కాబట్టి సో ఖచ్చితంగా మ్యాక్సిమం జీతాలు పెన్షన్లు జమ అనేది ఎటువంటి ఆలస్యం లేకుండా ప్రతి ఒక్కరికి కూడా జమ కాబోతుంది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.